లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్యాటు గుర్తుకే. పోలంపల్లి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
రాజశేఖర రెడ్డి గారు అంటే
కాంగ్రెస్ అభ్యర్థి సర్పంచ్ బరిలో ఉన్న వంతడుపుల కస్తూరి గారు ఉన్నారు. ఎలా అనిపిస్తుంది మేడం ఇప్పుడు సర్పంచ్ బరిలో పోటీ చేస్తుంటే?
ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు ఇలాంటి ఛాన్స్ వస్తుందని. చూస్తున్నాను, మన ఊర్లో ఉన్న సమస్యల గురించి అవగాహన తీసుకొచ్చుకున్నాను, తెలుసుకున్నాను. నేను ప్రత్యక్షంగా తిరిగి తెలుసుకోవడం జరిగింది.
ఎట్లుంది ప్రజల స్పందన?
అభిమానాన్ని.
మెయిన్ గా ఇప్పుడు మీరు గెలిస్తే మీరు ఏంటి మేడం, మీ మేనిఫెస్టో ఏంటి? ఏం పెట్టుకున్నారు మీరు?
నా మేనిఫెస్టో వచ్చేసి
మరి ఇప్పుడు ఐదుగురు పోటీ చేస్తున్నారు చెల్పూర్ నుంచి, మరి మీరు గెలుస్తారని నమ్మకం ఉందా మీకు? మరి ఎవరు కోటేయాలనుకుంటున్నారు సార్ మీ చెల్పూర్లో?
మేము ఏమనుకున్నాం అంటే.
మరి పటేల్ మంచోడు అంటున్నావు, మరి పటేల్ సార్ ఏం చేసిండు?
భారీ మెజార్టీతో గెలిపించడానికి అందరం ప్రయత్నం చేస్తాను.
ఎవరు మోసం చేస్తారు.
ప్రస్తుతం మనం చెల్పూర్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చెల్పూర్ గ్రామంలో పోలంపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు, కాంగ్రెస్ అభ్యర్థి శ్రీనివాస్ రెడ్డి గారు బలపరుస్తున్న సర్పంచ్ అభ్యర్థి పోటీ చేస్తున్నారు. మరి శ్రీనివాస్ రెడ్డి గారిని అడిగి ఎందుకు ఆ అభ్యర్థిని శ్రీనివాస్ రెడ్డి గారు బలపరచాల్సి వచ్చింది, మరి వాళ్ళ మేనిఫెస్టో ఏంటి, ఇక్కడ ఎన్ని ఓట్స్ ఉన్నాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం ఒకసారి. సార్ నమస్తే శ్రీనివాస్ రెడ్డి గారు, ఇప్పుడు మీరు ఈ అభ్యర్థిని బలపరుస్తున్నారా సార్? ఎన్ని ఓట్స్ ఉన్నాయి సార్ ఇక్కడ?
4607.
4620. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీకు సపోర్ట్, బలపరిచిన అభ్యర్థి మీరు. గతంలో కూడా మీరు సర్పంచ్ గా పనిచేసిల్లు శ్రీనివాస్ రెడ్డి గారు. మరి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్ మీ గ్రామంలో? ఆల్రెడీ మీ మదర్ గారు చనిపోయి ఇప్పటికి 7 రోజులు అవుతుంది, ఆ బాధలో ఉన్నారు, కానీ తప్పదు, ఇప్పుడే ఎలక్షన్స్ వచ్చినాయి.
తప్పదు.
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్?
నేను 87 నుండి 87లో రాజకీయాల్లోకి వచ్చిన, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత అప్పటి నుండి రాజకీయాలు అంటే ఆసక్తి, కాంగ్రెస్ పార్టీ అంటే ఇంకా బాగా చాలా ఇష్టం.
ఓకే, అప్పుడు ఎక్కువ ఉండే.
రాజశేఖర రెడ్డి గారు అంటే అంత ఇష్టం. అందుకే కాంగ్రెస్ పార్టీలో మమేకమై కాంగ్రెస్ పార్టీ కోసం, రాజశేఖర రెడ్డి గారి కోసం కాంగ్రెస్ పార్టీని వదలకుండా కాంగ్రెస్ పార్టీలో పనిచేసాను. 88, 95, 2001, 2006 4 మార్లు చెల్పూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను బలపరిచినటువంటి అభ్యర్థి తప్పనిసరి అప్పటి నుంచి.
మీరు బలపరిచిన వాళ్ళే సర్పంచ్ ఇక్కడ.
2001లో పూర్తి స్థాయిలో నేను మా సిస్టర్, 2006లో ఇంకో అభ్యర్థిని బీసీ మా ఇంట్లో ఉన్నటువంటి అభ్యర్థిని బలపరిచాను.
ఓకే.
2013లో నేరుగా నేను
మీరే సర్పంచ్.
సర్పంచ్ అయినా. ఆ చరిత్ర బలపరచడము, ఊరికి మాట ఏ మాట అయితే ఇచ్చుతామో ఆ మాట ప్రకారంగా అనేకమైనటువంటి అంశాలు గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఇంటర్నల్ రోడ్స్ కానీ, వ్యవసాయ బావులకు రోడ్స్ కానీ, internal village to village link roads కానీ, అన్ని రాజపల్లి, తోకలపల్లి, చాలపల్లి, ఇంద్రనగర్, కురుంపల్లి, చెలుపూరు ఎస్సీ కాలనీ అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి బావులు 2006లో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి బావులు, సీసీ అవి వేయడం, పైప్ లైన్లు, కరెంటు, రోడ్స్ అన్నీ సాధ్యమైనంత వరకు అభివృద్ధి.
అన్ని
రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో అనేకమైనటువంటి 850 ఇండ్లు,
850 ఇల్లు
850 ఇండ్లు తీసుకురావడం జరిగింది. పెన్షన్లకు సంబంధించినటువంటి ఈ గ్రామంలో ఇలా 1000 1200 పెన్షన్లు కూడా గడిచినటువంటి 20 సంవత్సరాలు మన ఆధ్వర్యంలో వచ్చినటువంటి అవకాశాన్ని ఎక్కువ ఉపయోగించుకొని పేదవాళ్ళ కోసం తెచ్చి ఇచ్చినటువంటి బియ్యం కార్డ్స్ కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ప్రతి కార్యక్రమంలో మంచికు చెడుకు కష్టం నష్టం ఇబ్బంది సమస్యలు బాధలు అది నాదిగా భావించి స్పందించినటువంటి తీరు కాబట్టి 4 టర్ములు 5 టర్ములు నన్ను ప్రజలు ఆదరించారు, హక్కును చేర్చుకున్నారు.
ఇప్పించడం జరిగింది.
ఇవాళ ఎప్పుడెప్పుడు ఆ జనరల్ రావాలి కావాలి అని చెప్పి బలంగా కోరుకున్నటువంటిది ఈ గ్రామం. కానీ అవకాశం జనరల్ రాలే. మనం ప్రజాస్వామ్య దేశం, రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాలి కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఎస్సీ మహిళ వస్తే ఎస్సీ మహిళకు సంబంధించినటువంటి కూడా కొంత యాక్టివ్గా చదువుకున్నటువంటి అమ్మాయి, యువత యంగ్ జనరేషన్లో తీసుకురావాలన్నటువంటి పబ్లిక్ ఆలోచన విధానంలో భాగంగా ఆలోచించిన చదువుకున్న అమ్మాయి కావాలి.
యంగ్.
భర్తకు సంబంధించినటువంటి కూడా నేపథ్యం వివాద రైతుడు అయి ఉండాలి, సౌమ్యుడుగా అందరితో కలిసిమెలిసి ఉండాలన్నటువంటి ఆలోచనలో ఏది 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 అందరు యువకులు, పెద్దలు, మధ్య రకం, ఆడ మగ చిన్న అందరు ఆలోచనలు తీసుకొని అందులోకి వెళ్ళి వచ్చినటువంటి రఘు వాళ్ళ మిసెస్, ఆయన టీచరు, సౌమ్యుడు, వాళ్ళ నేపథ్యం కూడా సాఫ్ ఉన్నది.
మంచిగా ఉండాలి, వద్దు. సాఫ్ట్
ఈ అమ్మాయి కూడా MA BPD English medium private పాఠశాలలో టీచర్ పనిచేస్తుంది.
టీచర్గా చేస్తారు.
యువత కోరిన మేరకు అమ్మాయిని సర్పంచ్గా నేను బలపరిచిన 100కి 100% నా చరిత్ర 4-5 టర్ములు చేసినటువంటి చరిత్రను పట్టుకొని ఇప్పుడు పూర్తి విశ్వాసం ప్రజలు నేను మద్దతు తెలిపినటువంటి అమ్మాయికి, అట్నే అమ్మాయి నేపథ్యం పూర్తి 100% పూర్తిగా కలిసి వస్తే పూర్తి స్థాయి మంచి అనుకున్న మెజార్టీ వస్తా అని చెప్పి పూర్తిగా ఆశిస్తాను, విశ్వాసం వ్యక్తం చేస్తాను.
మీరు బలపరిచయం గెలుస్తారు, భారీ మెజారిటీతో గెలుస్తారు.
భారీ మెజార్టీ.
ఇప్పుడు పోలంపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి సర్పంచ్ బరిలో ఉన్న వంతడుపుల కస్తూరి గారు ఉన్నారు మనతో. మేడం నమస్తే, ఎలా అనిపిస్తుంది మేడం?
నమస్తే అండి.
సారు చాలా ఆలోచించి మీ ఎస్సీ జనరల్ రావడం జరిగింది. మీ ఇళ్లలో కూడా చాలా మంది ఉంటారు చదువుకున్న వాళ్ళు, యంగ్ వాళ్ళు, వాళ్ళ కుటుంబ నేపథ్యం కానీ వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, ఇవన్నీ ఆలోచించి మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరిగింది.
అవును అవును మేడం.
ఎలా అనిపిస్తుంది మేడం ఇప్పుడు సర్పంచ్ బరిలో పోటీ చేస్తుంటే?
నమస్తే. ముందుగా సంతోషంగా ఉంది. అన్నగారు ఇంత నమ్మకంతో నా మీద ఇంత ప్రయోజనం అంటే నా గురించి తెలుసుకొని అన్నగారు ఎన్నో ఆలోచించి నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. అందుకు నేను అన్నగారు చేసే ప్రతి సేవలో నేను ఒక భాగం అవుతున్నందుకు ముందుగా సంతోషం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి ముందుగా thank you. And more over నా విషయానికి వస్తే నేను ఒక స్కూల్ టీచర్ని.
ఏం చేశారు కస్తూరి గారు?
నేను బీఎస్సీ బీపెడ్ చేశాను. నేను ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ని. నేను చాలా వరకు నా కెరియర్ ఒక గవర్నమెంట్ జాబ్ కోసం నేను కష్టపడ్డాను. గవర్నమెంట్ జాబ్ వచ్చే టైంలో అన్నగారు నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. సో అండ్ సో నేను ఇలా అన్నగారి గురించి తెలుసు, ఆయన చేసిన మంచి పనుల గురించి కానీ నా పెళ్ళైన 13 ఏళ్ళ నుంచి నేను వింటున్నాను. అవన్నీ వింటూనే ఈరోజు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు ఇలాంటి ఛాన్స్ వస్తుందని. మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఇలాంటి ఛాన్స్ నాకు వచ్చినందుకు first of all I will be very happy. And ఈ ఛాన్స్ నాకు వచ్చినందుకు ఖచ్చితంగా నేను యూటిలైజ్ చేసుకుంటాను. <clears throat> దట్టు అన్నగారు బలపరిచిన అభ్యర్థిగా ఆయన నమ్మకాన్ని, ఊరు నమ్మకాన్ని నిలబెట్టాలని నేను నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తాను. దట్టు నేను చూస్తున్నాను మన ఊర్లో ఉన్న సమస్యల గురించి అవగాహన తీసుకొచ్చుకున్నాను, తెలుసుకున్నాను. నేను ప్రత్యక్షంగా తిరిగి తెలుసుకోవడం జరిగింది. గత 7 ఏళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి మా గ్రామానికి జరిగింది లేదు. అన్నగారు చేసిన పనులన్నీ తెలుసుకున్నాను. తర్వాత అన్నగారు పాలన తర్వాత ఎలాంటి అభివృద్ధి అనేది అసలు ఆస్కారమే లేకుండా అయిపోయింది. ఎక్కడి సమస్యలు అక్కడే నిలిపివేయడం జరిగింది. తోకలపల్లె శ్మశాన వాటిక కానీ, పెద్ద చెరువు తూము కానీ, ఇంటర్నల్ రోడ్స్ కానీ సరిగ్గా లేవు. డ్రైనేజ్ సిస్టమ్స్ అలాగే ఉన్నాయి. అండ్ that పారిశుద్ధ నిర్వహణ సరిగ్గా లేదు. ప్రజలకు తాగునీరు అందటం లేదు. అండ్ మోర్ ఓవర్ ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఇంకా ఎన్నో సమస్యలతో ఉన్నారు. అవన్నీ సమస్యలకు ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారం నేను కల్పించాలి. గెలిచి వాళ్ళందరికీ పరిష్కారాన్ని నేను ఒక ఆయుధంగా, ఒక సాయుధంగా మారాలని కోరుకుంటున్నాను. అందులోనూ అవును మేడం,
ఎట్లుంది మేడం మరి ఇప్పుడు ప్రచారంకి వెళ్తున్నారు మీరు ఇంటింటికి, ప్రజల స్పందన ఎట్లుంది? ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి అంటే ఎట్లుంది ప్రజల స్పందన?
చాలా బాగుంది. అన్నగారి మీద అభిమానం ప్రజలకు ఎంత ఉందని నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. అండ్ that ఈ అదే అభిమానాన్ని రేపు నేను మంచి పనులు చేస్తే కూడా నాకు కూడా అదే ఉంటది అనే ఆలోచన, ఆశ ఉంది. ఆ అభిమానాన్ని నేను నిలబెట్టుకోవాలనుకుంటాను.
నిలుపుకుంటారు.
ఒక నిస్వార్థమైన సేవకు ఖచ్చితంగా నేను ముందుంటానని చెప్తున్నాను.
మెయిన్ గా ఇప్పుడు మీరు గెలిస్తే మీరు ఏంటి మేడం, మీ మేనిఫెస్టో ఏంటి, ఏం పెట్టుకున్నారు మీరు?
నా మేనిఫెస్టో వచ్చేసి ఖచ్చితంగా ఇప్పటి వరకు జరగని సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం తీసుకురావాలి. శ్మశాన వాటిక నా ముందు ఫస్ట్ లిస్ట్ లో ఉంది. శ్మశాన వాటిక, పెద్ద చెరువు దగ్గర ఉన్న తూము బ్రిడ్జ్ అదొకటి.
ఓకే.
ఖచ్చితంగా ఇంటర్నల్ రోడ్స్ అనేవి సిమెంట్ రోడ్స్ కానీ ఏవైనా అవి రోడ్స్ చాలా వరకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు రూట్స్ సరిగ్గా లేక. అండ్ డ్రైనేజ్ మెయిన్గా హెల్త్ ఎఫెక్ట్ చేసేది డ్రైనేజ్. సో ఆ డ్రైనేజ్ అదంతా క్లీనింగ్ కానీ మన మున్సిపాలిటీ అంటే పారిశుద్ధ నిర్వహణ అయినా కరెక్ట్. అండ్ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు త్రాగునీరు సరిగ్గా లేక. మనం మార్నింగ్ లేస్తే ఖచ్చితంగా సర్వైవ్ అయ్యేది వాటర్తో. ఆ వాటరే సరిగ్గా లేనప్పుడు ఎలా ఉంటది అనేది మనం ఆలోచించవచ్చు. సో ఆ వాటర్ విషయంలోకి వస్తే గానీ, అండ్ ఎవరైతే అర్హులో అర్హులకు సంక్షేమ పథకాలు అందడం లేదు, అది 7 ఏండ్ల పరిపాలనలో ఎలాంటి అభివృద్ధికి ఆస్కారం లేకుండా అయిపోయింది.
మెయిన్ అది.
ఒక స్వార్థపు పాలన మాత్రమే జరిగింది. ఆ విషయము చెల్పూర్ గ్రామ ప్రజలందరికీ తెలుసు. మా చెల్పూర్ గ్రామంలో గొప్ప గొప్ప విద్యావేత్తలు, మేధావులు పుట్టిన గడ్డ ఇది. వాళ్ళందరికీ పూర్తి అవగాహన ఉంది కాబట్టి వాళ్లకు ఇప్పుడు ఎవరు అర్హులు, ఎవరికి సపోర్ట్ ఇవ్వాలి, ఎవరికి వాళ్ళ ఓటును ఎలా వినియోగించుకోవాలనే పూర్తి అవగాహనతో ఓటేస్తారని నమ్ముతున్నాను. అండ్ ఖచ్చితంగా భారీ మెజారిటీతో నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
మెయిన్ గా ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడానికి మీరు ఒక చదువుకున్న వ్యక్తి, విద్యావేత్త, మీ కుటుంబ నేపథ్యం కూడా బాగుంది, ఇద్దరు ఎంప్లాయీస్, టీచింగ్ ఫీల్డ్ మీ ఇద్దరిది కూడా.
అవునండి.
మరి మీరు పోటీ చేస్తున్నారు, యంగ్ జనరేషన్ మీరు ఇప్పుడు.
అవును.
మరి మీ గ్రామంలో యూత్ పిల్లలు చాలా మంది ఉంటారు చదువుకొని జాబ్స్ రాని వాళ్ళు, వీళ్ళందరి కోసం ఏం చేయాలనుకుంటున్నారు మేడం?
మెయిన్ గా మేడం, నేను ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తిగా ముందుగా నా విషయానికి వస్తే నేను ఎడ్యుకేషన్ కి ఫుల్లీ సపోర్ట్ ఇస్తాను. చాలా వెనుకబడ్డ ఆడవాళ్ళను, అంటే చదువుకొని ఎలాంటి జాబ్ లేకుండా ఇల్లే ప్రపంచంగా బ్రతుకుతున్న ఆడవాళ్ళు, వాళ్ళకు ఒక అవగాహన తీసుకొచ్చి ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి వాళ్ళకంటూ వాళ్ళ లోపల ఒక చైతన్యం క్రియేట్ చేసి అవన్నీ ముందుకు తీసుకొచ్చి, అండ్ చిన్న పిల్లలు కూడా ట్యూషన్స్ లేక స్కూల్ కి వెళ్ళి వస్తున్నారు, కానీ వాళ్ళకు కరెక్ట్ సజెషన్స్ కానీ ఆ హోంవర్క్, సో ట్యూషన్స్ లేవు.
అవును, ట్యూషన్స్ ఉండవు
సో మెయిన్ గా ట్యూషన్స్ పెట్టివ్వడం అండ్ యూత్ కి ఎంప్లాయ్మెంట్ గురించి ఒక మోటివేషన్, ఒక అవేర్నెస్ తీసుకురావడం కానీ ఇవన్నీ నా ద్వారా జరగడం ఉంటుంది.
చేస్తున్నారు. కస్తూరి గారు, మరి ఇప్పుడు ఐదుగురు పోటీ చేస్తున్నారు చెల్పూర్ నుంచి, మరి మీరు గెలుస్తారని నమ్మకం ఉందా మీకు?
ఖచ్చితంగా మేడం, 100కి 100% మాకు నమ్మకం ఉంది. మా గెలుపు అనేది మేము ఎప్పుడో ఖాయం అయిపోయినాం. కాకపోతే ఏంటంటే ఒక మెజారిటీ ఎంత అనేది చూస్తున్నాం. అన్నగారు చేసిన సేవలు అలాంటివి కాబట్టి ఎలాంటి ఆలోచనకు తావు లేదు ఇందులో.
కస్తూరి గారు, మీ సింబల్ ఏంటి? మా చెల్పూరి గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. నా పేరు వంతడుపుల కస్తూరి. పొలంపల్లి శ్రీనన్న గారు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా నేను మీ ముందుకు వస్తున్నాను. నాకు బ్యాటు గుర్తు రావడం జరిగింది, సీరియల్ నెంబర్ 3. అండ్ ఇండియాకి వరల్డ్ కప్ బ్యాట్ ద్వారా వచ్చినట్టు నేను మన గ్రామ అభివృద్ధికి బ్యాటే సింబల్ గా వస్తున్నాను. సో కావున అందరూ దయచేసి బ్యాటు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు బలపరిచిన అభ్యర్థి కస్తూరి గారు ఉన్నారు. సో చెల్పూర్ గ్రామ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
చెల్పూరు గ్రామ సర్పంచ్గా శ్రీమతి వంతడుపుల కస్తూరి వైపాప్ రఘు గారిని చెల్పూరు గ్రామ సర్పంచ్గా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, గడిచినటువంటి 25 సంవత్సరాల్లో నా పరిపాలన, నా మంచి చెడు చూస్తున్నటువంటి విధానంలో భాగంగా 7 సంవత్సరాలు గ్యాప్ వచ్చినటువంటిది పగలు రాత్రి రెండు తేడాలు గమనించారని చెప్పి భావిస్తున్నా. పగలు రాత్రి వస్తేనే పగలు విలువ తెలుస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా గడిచినటువంటి 6-7 సంవత్సరాల్లో అనేకమైనటువంటి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, బాధలు అనేక సందర్భాల్లో జరగరానిది జరిగిందన్నటువంటి భావిస్తున్నారు. భావిస్తున్నటువంటి తరుణంలో నేను పెట్టినటువంటి అభ్యర్థి గడిచినటువంటి 25 సంవత్సరాల చరిత్రను దృష్టిలో పెట్టుకుని రానున్నటువంటి 5 సంవత్సరాల్లో నేను పెట్టినటువంటి అభ్యర్థిని గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ ఇంకా 3 సంవత్సరాల అధికారంలో ఉంది కాబట్టి గత చరిత్రను దృష్టిలో పెట్టుకొని రానున్న 3 సంవత్సరాల్లో గ్రామానికి సంబంధించినటువంటి పెండింగ్ పెద్ద చెరువు సంబంధించిన 479 ఎకరాల ఆయకట్టుకు సంబంధించినటువంటి సన్న చిన్నకారు రైతులకు సంబంధించినటువంటి సాకలి, మంగలి, వడ్ల, బెస్త, తెనువాలకు సంబంధించిన కులస్తులకు పెద్ద చెరువు కావాల్సి ఉందో, అది చేయాల్సినటువంటిది ఉందో నేను కొంత చేసినప్పటికీ కూడా పూర్తి కొనసాగింపులో 7 సంవత్సరాల నిర్లక్ష్యం ఎక్కడిదక్కడనే ఉంది కాబట్టి మళ్ళీ నేను బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపిస్తే ఆ పని పూర్తి అవుతుందని చెప్పి ఆ 479 ఎకరాలకు సంబంధించినటువంటి ఆయకట్టుదారులు కోరుకుంటున్నారు. అదే మేజర్ ఇంకా తోకలపల్లికి సంబంధించినటువంటి మేజర్ ఇష్యూ శ్మశాన వాటికి సంబంధించినటువంటి సమస్య, అక్కడ తోకలపల్లికి సంబంధించిన రెడ్డి సోదరులందరూ కూడా రోడ్డు మీద కాల్ చేసుకోవాల్సినటువంటి నాటి నుంచి 60-70 సంవత్సరాల బట్టి ఉన్నటువంటి శ్మశాన వాటిక ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి గతంలో 7 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆవులావులు కొట్టాడుకుంటే లాగల కాళ్ళు ఇరుగుతున్నట్టుగా నాయకులకు పడక ఎవరికి ఎక్కడ పేరు వస్తుందని చెప్పేసి ఆ విధంగా ప్రవర్తిస్తే ఇలా అక్కడ ఉన్నటువంటి తోకలపల్లె సోదరులందరూ కూడా రోడ్డు మీద శ్మశాన వాటిక లేకుండా రోడ్డు మీద కాలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఆ సమస్యకు పరిష్కారం మళ్ళా సేనన్న నాయకత్వంలో బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించుకుంటే ఆ పని అవుతుందని ప్రజలు పూర్తిగా విశ్వసిస్తున్నారు. అవి కాకుండా ఇంకే ఏ సమస్య మేజర్గా ఏది ఉన్నప్పుడు కూడా గతంలో నా గురించి అందరూ ప్రజలకు తెలుసు కాబట్టి 5 సార్లు ఆదరించారు కాబట్టి మళ్ళీ అదే విధంగా అందరికి అండదండగా ఉంటారని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారు, ఆశిస్తారు, ఆదరిస్తారు, అక్కున చేసుకుంటారనుకున్న నమ్మకంతో నేను బలపరిచినటువంటి అభ్యర్థికి గుర్తు చెల్పూరు గ్రామ ప్రజలందరూ కూడా బ్యాటు గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రజలను కోరుకుంటున్నాను.
సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఇది చెల్పూర్లో శ్రీనివాస్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి కస్తూరి గారైతే మొత్తానికి గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వీళ్ళు, సో తప్పకుండా గెలుపు మాదే అంటూ కూడా వీళ్ళు గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అమ్మ. డాక్టర్ రాజన్న.
రాజన్న గారు, ఇప్పుడు చెల్పూర్లో సర్పంచ్ ఎలక్షన్ జరుగుతున్నాయి. మరి మన శ్రీనివాస్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి కస్తూరి గారిని బలపరచడం జరిగింది. మరి ఎవరు కోటేయాలనుకుంటున్నారు సార్ మీ చెల్పూర్లో?
మేము ఏమనుకున్నాం అంటే ఇన్నాళ్ళు నేను దాదాపు 35 ఇయర్స్ గవర్నమెంట్లో పనిచేసి వచ్చిన. ఊరు బాగుపడాలంటే శ్రీనివాసరెడ్డి గారు నేను గత 3 నెలల నుంచి వెళ్ళి ఎవరిని పెడితే బాగుంటుంది, ఎస్సీ రిజర్వేషన్ అయింది కదా, వారి నాయకత్వంలో గతంలో ఈ ఊరంతా డెవలప్ అయింది. ఈ రోడ్లు వచ్చినాయన్నా కరెంట్ స్తంభాలు వచ్చినాయన్నా కానీ వారు చేయంగానే వచ్చినాయి, శ్రీనివాసరెడ్డి గారు చేయంగానే వచ్చినాయి.
శ్రీనివాస్ రెడ్డి గారు.
ఇప్పుడు కూడా ఒక నాయకత్వం మంచి వాళ్ళు ఉంటే సర్పంచ్ గారిని మంచి వాళ్ళని ఎన్నుకునేదంటే ఊరు అభివృద్ధి చెందుతుంది, ఎలాంటి రాజకీయాలకు కూడా తావుండదని. నేను కూడా ఈ ఫస్ట్ సారి ఎన్నో ఎలక్షన్ నేనే చేసినా కానీ ఈసారి ఎలక్షన్ల కొరకే నేను వచ్చిన.
సో తప్పకుండా మరి 100కి 100% గెలుస్తుంది అంటారా కస్తూరి?
110% గెలుస్తుంది కస్తూరి.
అమ్మా మీ పేరమ్మా?
మండల మల్లమ్మ.
మల్లమ్మ, ఇప్పుడు కస్తూరి గారి కోసం ప్రచారంలో పాల్గొన్నావు, ఎందుకు మరి కస్తూరి కోసం ప్రచారానికి వచ్చినావు?
కస్తూరు పటేలు మంచివాడు అయ్యేపటికే కస్తూరిని బలంగా మేము నిలబెట్టుకున్నాం అందరం.
మరి గెలుస్తుంది అంటావా కస్తూరి?
ఓటే తప్పకుండా గెలుస్తుంది కస్తూరి. అందరం మా మెజార్టీ మీద ఉన్నాం, గెలుస్తుంది.
ఏ గుర్తు కొట్టేస్తావు?
ఏ బాటు గుర్తు.
బ్యాట్ గుర్తు. మరి పటేల్ మంచోడు అంటున్నావు, మరి పటేల్ సార్ ఏం చేసిండు?
30 ఏళ్ళ సంది ఊరినే ఎగిస్తాడు, ఇంటి పట్టించుకోడు, ఊరినే పట్టించుకుంటాడు. అన్నం ఎప్పుడు తింటాడు ఏం కథ తెలియదు.
తెలియదు. మొత్తం ఊరిని బాగా చేస్తాడు, అభివృద్ధి చేసిండు.
బాగా చేస్తాడు. ఎవ్వరు మాట కాదన్నాడు, అందరినీ పక్కన పెట్టుకుంటాడు. కానీ ఎవరు మోసం చేస్తారు.
అందుకే సార్ మరి ఖచ్చితంగా బ్యాట్ గుర్తు.
బాటు తప్పకుండా గెలుస్తుంది.
ప్రస్తుతం మనతో గౌడ సంఘం మాజీ ప్రెసిడెంట్ ఉన్నారు. సార్ నమస్తే, మీ పేరు సార్?
గుండప్ప సదయ గౌడు.
సదయ్య గౌడ్ గారు, ఎవరు కొట్టేస్తున్నారు ఈసారి?
మేము తప్పకుండా మా శ్రీనివాసరెడ్డి తాతగారు బలపరిచిన అభ్యర్థికి భారీ మెజార్టీతో గెలిపించడానికి అందరం ప్రయత్నం చేస్తాను, తప్పకుండా చేసుడే.
మీరు ఇప్పుడు చాలా ఇయర్స్ నుంచి శ్రీనివాస్ రెడ్డి గారిని చూస్తున్నారు, మరి ఆయన ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
అరే ఒక 30 సంవత్సరాలు ఆయన చేసిన సేవ అంటే వాస్తవంగా జనానికి తెలుసు, మేము చెప్పుడు కాదు. ప్రతి ఒక్కటి చెప్పాలంటే ఇక్కడ మన కట్టుగాల బ్రిడ్జి ఉన్నదా, ఈటల రాజేందర్ గారిని పట్టుకొని ఒక బ్రిడ్జి కట్టిండు. అంటే స్వాతంత్రం వచ్చిన కంచె ఆ బ్రిడ్జి ఎవరు కట్టలే. ఒకటి పోతే పెద్దవా కాడ ఒక బ్రిడ్జి అంటే రైతులు అందరూ మొత్తం ఎస్సీలు, మొత్తం టోటల్గా ఎస్సీలే అక్కడ ఉన్నటువంటి భూములు. దాని మీద ఒక బ్రిడ్జి కట్టిండు, ఒక 2 కోట్లు 4 కోట్ల వరకు ఈటల రాజేందర్ తోటి మాట్లాడి ఆ బ్రిడ్జి ఇది ఒకటే నిదర్శనం చెల్పూర్కి. 2 బ్రిడ్జిలు కట్టు అంటే ఇవాళ మా చెల్పూరు ఆ బ్రిడ్జి మీదకి వెళ్ళి అది వరకు పోకపోయేది, మొత్తం నడువుకెళ్ళి నీళ్ళు పోయేది. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి తాతగారు బ్రిడ్జి కడితే ఊరు మొత్తం అక్కడి నుంచి వెళ్ళి ఊళ్ళ నుంచి సుతా పోయి భీంపల్లి మడిపల్లి కాంచెల్లి డైరెక్ట్ హుజూరాబాద్ పోతాను బండి వేసుకొని. అటువంటి అభివృద్ధి పనులు చేసిన నాయకుడు ఎవరంటే శ్రీనివాసరెడ్డి గారే.
పక్క గెలుపు ఖాయమా మరి?
గెలుపు ఖాయం, గెలుపు ఖాయం.
సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఇది చెల్పూర్లో గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్నారు. శ్రీనివాస్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి కస్తూరి గారు పక్క 100కి 100% గెలుస్తారు అంటూ కూడా వీళ్ళందరూ కూడా చెల్పూరి గ్రామ ప్రజలు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV, చెల్పూర్ గ్రామం నుండి.